పక్క నుండి చెప్పు.
పెద్దవాడు ఇక వద్దు, మీ పెద్దవాడు.
చెప్తున్నాను సార్ సార్ తోటి.
ఎంత బాగా చేసుకున్నావు, అంత బాకీ ఉన్నావు ఇంకా.
ఈసారి అయితే మీకు స్వేచ్ఛ ఉంది, ఆవిడ మీద పూర్తి కంట్రోల్ ఉంది.
ఆయన బాగు చేయడానికి ఇంకా ఇంకా బాకీ ఉన్నావు.
అది వినపడదు ఇంతమందిలో,
వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి,
అప్పుడు పెట్టింది కాదు.
వీరిద్దరి మధ్యలోక
వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి చెప్పు క్లియర్ గా.
ఎంత బాగా
అలాగ ఉండండి.
అలా నిలబడు.
ఆత్మ సాక్షిగా చెప్తున్నాను.
ఇంకా అయిపోయింది.
బాత్రూమ్ ఏంటదండి?
పార్టీ ప్లాన్ చేయండి.
అందరికీ నమస్కారం. అయ్యా, ఈ ఈ సమస్య ఏదైతే ఉందో, కొద్ది రోజులుగా ఏదైతే వైరల్ అవుతుందో ఆ సమస్యకు ఈ రోజు అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ గారు, అలాగే టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, స్టేట్ జనరల్ సెక్రటరీ వర్ల రామయ్య గారి సమక్షంలో ఒక ముగింపు లభించింది. మా కళాకారులు, కళాభిమానులు, స్టేట్ వ్యాప్తంగా ఉన్న మా ఇరువురి ప్రేక్షకులు, అభిమానులు అందరూ కూడా సంయమనం పాటించండి. అందరినీ ప్రేమతో చూడండి. మేమందరం కలిసిపోయాము. అలాగే ఇక్కడ ఈమె ఏదైతే డిమాండ్ చేసిందో దానికి మా తమ్ముడు కూడా ఒప్పుకున్నాడు. సారీ చెప్పడం కూడా.
డిమాండ్ ఏంటో చెప్పు.
డిమాండ్ ఏమీ లేదు.
మహిళా కళాకారుల పట్ల ఎప్పుడు
డిమాండ్ లేదు.
డిమాండ్లు ఏమి లేవు.
అనుచితంగా
ఈగోలు సాటిస్ఫై అయినాయి.
భవిష్యత్తులో ఎవరెవరు ఇగోగా పోకూడదు.
యోగాలు ఉండవు నాయన ఇందులో.
భవిష్యత్తులో మహిళా కళాకారుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదని ఆవిడ కోరుకోవడం జరిగింది.
ఏ మగవాళ్ళు
ఆవిడ కోరిక సమంజసంగా భావించి చిన్న చిన్న కళాకారులను కూడా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళని కూడా ప్రేమతో
చిన్న కళాకారులు.
అందరూ
చూసుకోవాలి, అందరినీ గౌరవంగా చూసుకోవాలని ఆవిడ కోరుకోవడం జరిగింది. ఆ కోరికను మా ఇరువురు పెద్దలు కూడా గౌరవించి తమ్ముడు కూడా సవినయంగా ఒప్పుకోవడం కూడా జరిగింది. ఈ సమస్య ఇంతటితో సమస్య పోయింది. అందరం కూడా సహృదయంతో కలిసిపోయాం. మేమందరం రేపటి నుంచి కలిసి నాటకాలు ఆడతాం. మీ అందరూ మమ్మల్ని ముందులాగే ప్రేమించండి, ఆదరించండి.
ఎవరు కామెంట్లు పెట్టద్దు,
దయచేసి కామెంట్స్ రాయొద్దండి. ఇక దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఏ ఛానల్లో ఏ వీడియో చూసినా ఎవరు కూడా
ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ రాయద్దు.
కేసు పెడతానని సార్ చెప్పారని చెప్పి.
బ్యాడ్ కామెంట్స్ చేయొద్దండి. అలాగే ఎస్విఎస్ డ్రామాస్ తెనాలి వాళ్ళ ఆ అబ్బాయి ఛానల్ ముఖ్యంగా చెబుతున్నా, మీరు ఏదైతే మా 4 వీడియోలు పెట్టి ట్రోల్ చేశారో దయచేసి ఆ వీడియో అది మొత్తం డిలీట్ చేయండి. ఆ వీడియో మొత్తం డిలీట్ చేయండి. ఎందుకంటే ఈ రోజుతో మా ఈ ప్రాబ్లం పోయింది. ఆ వీడియో అందులో ఉంటే లైఫ్ లాంగ్ ప్రాబ్లం ఉండనే ఉంటుంది. దయచేసి అలాగే ఆ వీడియో తీసేయాలని ఎస్విఎస్ డ్రామాస్ తెనాలి తారక్ సాయికి చెప్తున్నాము. అలాగే ఇంకెవరైనా సరే నెగటివ్ కామెంట్స్ వీళ్ళిద్దరు వీడియోస్ కి ఎవరికి, వీళ్ళిద్దరనే కాదు, ఏ నాలుగు ఏవైతే నాలుగు వీడియోలు వైరల్ అనియో ఆ నలుగురు వీడియోస్ కూడా ఇక మీదటి నుంచి బ్యాడ్ కామెంట్స్ పెడితే ట్రోల్ చేయకూడదు.
ఇప్పటి వరకు పెట్టిన వీడియోలన్నీ తీసేయండి.
అలా ట్రోల్ చేస్తే వాళ్ళ నంబర్ తీసుకుని వాళ్ళకి గ్రీవియన్స్ నుంచి ఫోన్స్ వస్తాయి, వాళ్ళు చట్టపరమైన చర్యలకు కూడా బాధ్యులవుతారని మన శ్రీయుతులు వర్ల రామయ్య గారే చెప్పడం జరిగింది. వారు అర్జెంట్ మీటింగ్ ఉండి వెళ్లిపోవడం మూలాన ఈ విషయం అంతా నేను చెప్పవలసి వచ్చింది. ఇదంతా కూడా టీడీపీ ఆఫీసు తాడేపల్లిలో జరిగింది మీటింగ్. మేమందరం హ్యాపీగా ఉన్నాం, మీరు కూడా హ్యాపీగా ఉండండి. మీ అమూల్యమైన ఆశీస్సులు మా అందరికీ అందించండి.
నా స్నేహితులైనా నా అభిమానులైనా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇది మా కళాకారుల్లో మాకే కమ్యూనికేషన్ గ్యాప్ కారణంగా ఒక మిస్అండర్స్టాండింగ్ గా జరిగింది. అది ఆ రోజే ఖండించుకున్నట్టయితే బాగుండేది. ఇద్దరి యొక్క మనోభావాలు సెట్ కాక ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దానికి రిలేటెడ్ గా ఒక్కో by one by one by one అలా మిస్టేక్ జరుగుతూ వచ్చింది. కానీ జరిగింది కొంత డ్యామేజ్ అయితే మీడియా ద్వారా పక్కన ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగిందని పూర్తి విశ్లేషణ కూడా తీసుకోకుండా దానికి విపరీతమైన ట్రోలింగ్స్ చేసుకొని ఒకరికొకరు సెండ్ చేసుకొని ఒకరికొకరు మేము ఎంతైతే ఆప్యాయతగా ఉండాము అనేటటువంటి భావన మర్చిపోయి ఒక బద్ధ శత్రువులాగా ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి విద్వేషాల పూర్వకంగా మాట్లాడుకునేలాగా మా తరపున అభిమానులు, మీ తరపున అభిమానులని రెండు విధాలుగా వేరు చేసి కామెంట్లు పెట్టడం జరిగింది. దయచేసి ఇక మీదట నా స్నేహితులకు కానీ నా అభిమానులకు కానీ నేను ఇదే విన్నవించుకొని చెప్తున్నాను, ఎవరి మీద ఉద్దేశపూర్వకంగా కానీ నా మీద ఉన్నటువంటి అభిమానంతో కానీ పక్కన ఉన్న తోటి కళాకారులు నా ఒక భానుమతి గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎవరి మీద కూడా దయచేసి వ్యక్తిగతమైనటువంటి హననానికి పాల్పడొద్దని చెప్పని నేను ఈ వేదికని బేస్ చేసుకుని చెప్తున్నాను.
అభిమానులు ట్రోలింగ్స్ చేయొద్దు. Thank మీరు కూడా ఒకటి చెప్పేయండి.
ధన్యవాదాలు.
చిన్నప్పటి నుంచి భానుమతి గారు, చిన్నప్పటి నుంచి
మీరు కూడా
మీరు కూడా రెండు మాటలు మాట్లాడండి,
రెండు మాటలు మాట్లాడండి.
అమ్మ ఉండండి సార్, చిన్నప్పటి నుంచి భానుమతి గారు కూడా పెంచింది.
రెండు మాటలు మాట్లాడండి.
చిన్నప్పటి నుంచి భానుమతి గారు డివి సుబ్బారావు గారిని పెంచింది. ఆ పెంచినటువంటి పిల్లోడు కుర్రత్వం మీద ఉన్నటువంటి పేరు ప్రతిష్టలతో కాస్త ఇదిగోనని చెప్పేశానని, చిన్న చిన్న తప్పులు అని చెప్పేసి నేను తల్లిలాగా పెంచానని ఒప్పుకున్నది భానమ్మ. అదే తల్లి మనస్తత్వంతో ఆయన సరిదిద్దుకొని ఇవాళ రోజు ఇంతకు ముందు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిన్నటి వరకు ఉన్న డివి సుబ్బారావు గారి జీవితం వేరు, రేపటి నుంచి వచ్చే డివి సుబ్బారావు గారి జీవితం వేరు. అలాంటి కండిషన్లుగా తల్లిలాగా పెట్టి కొడుకును సరి చేసుకున్నటువంటి స్థలం ఇది. రేపటి నుంచి అందరం కూడా చాలా హ్యాపీగా ఉంటున్నాము. మిగతా అందరు కళాకారులు హ్యాపీగా ఉన్నారు కాబట్టి నిన్నటి వరకు ఈ కళారంగంలో జరిగిన చిన్న టీకప్పుల తుఫాన్ లాంటి దాన్ని అందరూ ఇష్యూగా చేసి ట్రోల్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా దయతో ఇక ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. మేమందరూ క్షేమంగా ఉన్నాం. ఇది మా మంచి కోసం జరిగింది. ఈ మంచిని ఇలా చూడటం కోసం అని చెప్పేసి భానుమ్మ చాలా ఓర్పు ఓపికతో ఇది చాలా ఇదిగా భరించింది. కాబట్టి మేమందరం కూడా మొట్టమొదటిసారిగా మా భానుమ్మకి thanks చెబుతున్నాము. దయచేసి ఎవరు కూడా ఇక బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దని చెప్పేసి అని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
గంగాధర్ రెడ్డి గారు రాన్న.
అందరికీ నమస్కారం. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ తాడేపల్లి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు అంతా కూడా కలవటం జరిగింది. ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు గుమ్మడి గోపాలకృష్ణ గారు, నాటక అకాడమీ చైర్మన్, అదేవిధంగా వర్ల రామన్న గారు, రామయ్య గారు ఈ యొక్క సమావేశంకి రావటం కూడా కళాకారులు అంతా కూడా మేము గర్వించదగ్గ విషయం.
రామయ్య గారు.
ఎందుకంటే మాకుండేటటువంటి చిన్న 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 తప్పులు అవి, తెలిసిన తప్పులు కాదు, పిల్లలు ఆడుకునే తప్పులు అవి. ఎందుకంటే కళాకారులు అంటే తెలిసిన కళాకారులు ఏమంటారంటే పక్షి అంటోళ్ళు అంటారు. అటువంటి ఈ చిన్న తప్పుని దగ్గరుండి సరిచేసి సోదరిమణి భాను గారు 1వ తేదీ ప్రోగ్రాంలో రకరకాలుగా ఈ కామెంట్లు పెట్టడం పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే లేడీస్ వాళ్ళు చాలా బాధపడతారు, చాలా ఇబ్బంది పడతారు. ఎవరు కూడా పెట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు వర్ల రామన్న గారు, ఏమని చెప్పారు, ఈ కళ అనేది చాలా వరకు కనుమరుగైపోయింది.
మనోభావం
మొన్న వారం క్రితం కూడా పెద్దలు గౌరవనీయులు బాలయ్య బాబు గారు కూడా ఏంటన్నా ఇలా జరుగుతుందని కూడా ఆయన దృష్టికి వాళ్ళిద్దరు చెప్పుకోవటం జరిగింది. ఆ పరిస్థితి రాకుండా కళాకారుల్ని మనం కాపాడుకోవాలి. కళాకారుల్ని మనం ఎక్కడికి వచ్చినా కూడా వాళ్ళు చాలా ఆప్యాయతగా దగ్గరికి తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఏర్పరచాలని చెప్పి నేను గత 16-17 సంవత్సరాలుగా నేను చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా లేడీ ఆర్టిస్టులు అనేది చాలా కొరత అయిపోయింది, కరువు అయిపోయింది.
హలో
ఈరోజు చెప్తున్నాను, రెండు రాష్ట్రాల్లో స్వర్గీయ డివి సుబ్బారావు గారు, స్వర్గీయ డివి సుబ్బారావు గారు ఆ రోజుల్లో మేము బాగా పిలకాయమి.
మాట్లాడుతున్నారు రెడ్డి రెడ్డి.
సత్య హరిశ్చంద్ర అంటే వారణాసి కాటిసీను ఉదయం 6 గంటల దాకా కూడా ఆ పెద్ద ఆయన కార్యక్రమాన్ని చూసేవాళ్ళం. అటువంటి కుటుంబంలో పుట్టినటువంటి జూనియర్ డివి సుబ్బారావు గారు మనకందరికీ తెలిసిన విషయమే. అటువంటి సుబ్బారావు గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావటం, ఇందులో పాల్గొనటం, ఇక్కడ ఉండేటటువంటి కొన్ని కొన్ని కష్ట సుఖాలన్నీ కూడా పెద్దల దృష్టికి తీసుకెళ్ళటం, కళాకారులకి కొంతమందికి ఇల్లు లేవు, కొంతమందికి స్థలాలు లేవు, కొంతమందికి పెన్షన్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారన్న అది ఒక తడవ మన గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి టిడ్కో ఇళ్లలో మాకు కొంత కేటాయించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా తప్పకుండా మేము చేస్తామని మాకు వాగ్దానం చేశారు. ఈ యొక్క వాగ్దానం చేయటం, ఇక్కడికి రావటం, ఇవన్నీ కూడా మా మంచికి మా మేలు జరిగిందని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు గుమ్మడి గోపాలకృష్ణ గారికి, అదేవిధంగా రత్నశ్రీ గారికి, అదేవిధంగా భానమ్మ గారికి, వర్ల రామన్న గారికి, ముఖ్యంగా డివి సుబ్బారావు గారికి వీళ్ళందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రామయ్య
అందరికీ కళాభివందనాలండి. నా పేరు భానుమతి. ఈ సంఘటన జరిగినప్పటి నుంచి నేను అనేక విధాలుగా బాధపడ్డానండి, బాధపడ్డాను. కానీ ఒక విషయం ఏంటంటే, ఈరోజు గుమ్మడి గోపాలకృష్ణ గారు సార్ గారు, బలరామయ్య సార్ గారు ఇద్దరు సమక్షంలో గుమ్మడి మరి జీవనన్నయ్య గారు, విజయ్ కుమార్ అన్నయ్య గారు, నాగేశ్వరరావు గారు, మరి మా అమ్మాయి రత్నశ్రీ గారు, మరి తదితరులు ముఖ్యులైనటువంటి ప్రతి ఒక్కళ్ళు ఈ సమస్యను గురించి మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారండి. సరే, నన్ను ఏం మాట్లాడినా గానీ, నన్ను కులాన్ని గురించి మాట్లాడినా గానీ దాన్ని కూడా తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే, ఒక కళారంగంలో లేడీ ఆర్టిస్టుల గురించి బ్యాడ్ గా ఆలోచిస్తున్నారు. ఇది డ్రామా రంగంలో, సినిమా రంగంలో ఇది సహజమే, ఆడవాళ్ళకి ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, వాళ్ళ నాటక రంగంలో, సినిమా రంగంలో ఇటువంటివి జరుగుతాయని కేవలం ఏదో ఒక ఒక ఇదిగా తీసి పక్కన పడేస్తున్నారు. ఒక చిన్న వెంట్రుకను కదా తీసి పక్కన వేసినట్లు అట్లా వేస్తున్నారు. కాదు, కళాకారులకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి బిడ్డలు ఉంటారు, తల్లులు ఉంటారు, తండ్రులు ఉంటారు, భర్తలు ఉంటారు. కాబట్టి కళాకారులను వేరుగా చేసి మాట్లాడొద్దండి దయచేసి. కళాకారులు కూడా మనసులు ఉంటాయి, మనస్తత్వాలు ఉంటాయి, వాళ్ళకి సొంత నిర్ణయాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి కొత్తగా రానున్న కళాకారులు కూడా ఈ కళారంగంలోకి ఆహ్వానిస్తున్నాం. నిండు మనసుతో రండి, మా కళారంగంలో చేరండి. ప్రతి ఒక్క కళాకారిణి ప్రశాంతంగా వచ్చి ఈ నాటక రంగంలో చేరి మరి నాటకాన్ని, మరి నాటక రంగాన్ని మళ్ళా ముందుకు తీసుకొని పోవాలని మనస్ఫూర్తిగా కళాకారులందరికీ మనవి చేస్తున్నాను. చిన్న కళాకారులు అయితేనేమి, మహిళా కళాకారులు అయితేనేమి ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. సెలవు.
Thank you.